హలో అండి అందరికీ, welcome back to my channel Aadhya Ayra cuties. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వ్లాగ్ లో అయితే నేను మీకు చూపిస్తాను ఊరు నుంచి మాకు ఏమేం పంపించారనేది. జనరల్ గా అయితే మనం ఊరు నుండి వచ్చేటప్పుడు లేదా ఎవరైనా వెళ్ళినప్పుడు అయితే అమ్మ వాళ్ళు ఏదైనా పంపిస్తారు ఆర్ అత్తమ్మ వాళ్ళు ఏదైనా పంపిస్తారు. బట్ ఇప్పుడు సస్పెన్స్ ఏంటంటే అసలు నాకు ఇవన్నీ పంపించింది రైట్ సైడ్ ఆ బింగో దగ్గర కనిపిస్తున్నాయి కదా, అవన్నీ అమ్మ వాళ్ళు పంపించినాయి. అండ్ వెజిటేబుల్ సైడ్ ఉన్నాయి కదా, అవన్నీ మాకు అత్తమ్మ వాళ్ళు పంపించినవి. ఇద్దరు కలిసి ఒకేసారి పంపించారు. ఇంకా ఫుల్ హెవీ అయిపోయింది బ్యాగ్ అయితే. మా హస్బెండ్కి అయితే ఫుల్ ఇబ్బంది అయింది ఇంకా తీసుకురావడానికి. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే వర్క్ పైన వరంగల్ వెళ్ళారు. సో అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు మినిమం ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటారు. సో ఇంకా ఇద్దరు కలిసి అయితే మా కోసం ఇవన్నీ పంపించారు. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా ఆద్య పాప అయితే నైట్ వరకు 10:30 వరకు పడుకోకుండా ఎదురు చూస్తూనే ఉంది, అసలు ఏం ఐటమ్స్ పంపించారు చూద్దామని అయితే. తనకి ఇష్టం ఉన్నవైతే ఇంకా వాళ్ళ తాత Lay's packet and Bingos, Kurkures and Chocos packet ఇవైతే కిడ్స్ కోసం అయితే పంపించారు. ఇప్పుడు మీకైతే క్లియర్ గా చూపిస్తా అమ్మ వాళ్ళు ఏం పంపిర్రు, అత్తమ్మ వాళ్ళు ఏం పంపిర్రు అనేది. జనరల్ గా అయితే అమ్మ వాళ్ళన్నా అత్తమ్మ వాళ్ళన్నా పంపిస్తే మస్తు హ్యాపీగా ఉంటాం కదా. ఇక ఎట్ ఏ టైం ఇద్దరు ఒకసారి పంపించే వరకు ఇంకా మాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఐరా పాప పడుకోవడంతో మా ఆద్య అయితే అన్ని చూసేస్తుంది. దాంట్లో చాకోస్ లో వచ్చిందంటే ఏదో గిఫ్ట్ టాయ్, అది కూడా చూపిస్తుంది వాళ్ళ తాతయ్యకి అయితే వీడియో రూపంలో చూడండి అని అయితే. మేము వెళ్ళకపోయినా వాళ్ళు రాలేకపోయినా మాకైతే ఇవన్నీ ఐటమ్స్ పంపించినందుకు మాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. బట్ ఎంతైనా విలేజ్ లైఫ్ బెటర్ కదా, ఎందుకంటే అక్కడ అన్ని ఆర్గానిక్ గా దొరుకుతాయి. ఈ సిటీస్ లో ఏముంది, అన్ని కంటామినేట్ అయితే పెస్టిసైడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా వెజిటేబుల్స్ కి అయితే. సో వాళ్ళు మా కోసం ఇంత ప్రేమగా పంపించారు కదా, ఈ వెజిటేబుల్స్ అయితే మేము మంచిగా స్టోర్ చేసుకొని చాలా డేస్ వరకు అయితే యూజ్ చేసుకుంటాము. సో ఇక డీటెయిల్ గా చెప్తాను అమ్మ వాళ్ళు ఏం పంపించారు, అత్తమ్మ వాళ్ళు ఏం పంపించారు అని అయితే. ఇది సర్వపిండి అమ్మ మా కోసం ఆ రోజే పెట్టి పంపించింది. ఇంకా తెలంగాణ ఫేమస్ ఏముంటదండి, వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా సర్వపిండి అయితే పెడుతుంది అమ్మ. ఎందుకంటే ఆద్యకైతే చాలా ఇష్టం సర్వపిండి. ఏ పంపినా పంపించకపోయినా సర్వపిండి అయితే పెట్టి పంపించమ్మమ్మ అని అయితే అడుగుద్ది. నువ్వులేసి పల్లీలేసి చాలా బాగా పెడుతుంది అమ్మ. ఆ టేస్ట్ అయితే ఎవరు పెట్టినా రాదు. అండ్ ఇవి చూసి అయితే షాక్ అవ్వకండి, నాకైతే చాలా ఫేవరెట్ ఇవి. ఇవి ఏంటి అంటే రోస్టెడ్ టామరెండ్ సీడ్స్, చింతగింజలు అంటే అమ్మ ఆల్రెడీ రోస్ట్ చేసి పొట్టు తీసి పంపించింది చింతగింజలు. ఇంకా నేనైతే డైలీ సోక్ చేసుకొని తింటాను. ఇది వచ్చేసి ఇంట్లో చేసిన నెయ్యి. మా అమ్మ వాళ్ళకి ఇంకా పాలతను పోస్తాడు కదా, దాంట్లో వచ్చిన నెయ్యి మొత్తం ఇలా స్టోర్ చేసి మాకు అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటుంది. అండ్ అప్పటికప్పుడు చెకోడీలు చేసింది అమ్మ అయితే. అండ్ ఇది వచ్చేసి జొన్న గడక మా హస్బెండ్ కోసం అయితే పంపించింది.
అండ్ వాము ప్యాకెట్ కూడా పంపించింది. ఇక్కడైతే నేను తీసుకుంటానో తీసుకోనో అని అయితే పిల్లలకైతే నేను ఇది పౌడర్ చేసి ఇస్తాను కాఫ్ రాకుండా.
ఇంకా సడన్ గా మేము ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తుంటే ఆద్యకైతే అప్పుడే పన్ను ఊడిపోయింది. చూపిస్తుంది మమ్మీ పన్ను అయితే ఊడిపోయిందని. ఆ టీత్ ముందే ఊడిపోతుంది ఆల్రెడీ, బట్ ఇంకా సర్వపిండి తినేసరికి అయితే బయటకు వచ్చేసింది ఊడిపోయి. And one of the main item boondi.
బూందీ అయితే అమ్మ చాలా బాగా చేస్తది. ఇంకా చూడండి ఎంత బాగా చేసిందో, కరివేపాకు ఇవన్నీ వేసి. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు ఏమేమి పంపించారో చూపిస్తా. మాకైతే ఊర్లో అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా ప్లేస్ ఉంటది. ఇంకా వాళ్ళు కూరగాయలు ఇట్లా పక్కన ప్లేస్లోనే ఇంట్లోనే ఇంకా హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు, చాలా ఉంటాయి. అండ్ బూడంకాయలు అయితే మాకు పొలంలో కాసినాయంట, ఇంకా నాకు బాగా ఇష్టం అని అయితే పంపించారు. మా హస్బెండ్కి అయితే ఇంకా చాలా ఇష్టం.
అండ్ ఇంటి దగ్గర అయితే వంకాయలు కాసాయంట, అవి కూడా పంపించిండ్రు. అండ్ ఇది చింతపండు, మా బావి దగ్గర పెద్ద చెట్టు ఉంటది. ఇంకా
ఆ చింతపండుతో ఇంకా చేపల పులుసు చేసుకున్నా,
పచ్చి పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అందుకే నేను స్పెషల్గా ఆ చింతపండు అయితే పంపించామన్నా, పుల్లగా ఉంటది. అండ్ దొండకాయలు, ఈ దొండకాయలు అయితే లాస్ట్ టైం పంపిస్తేనైతే నేను దొండకాయ ఫ్రై 2 టైమ్స్ చేసిన. అండ్ ఇది పాలకూర. అండ్ ఇంకా బెండకాయలు అయితే 3 కేజెస్ వరకు ఉన్నాయి, చాలా పంపించిర్రు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ ఈ బెండకాయలతో అయితే ఇంకా బెండకాయ ఫ్రై, బెండకాయ సూప్ ఇలా చాలా అయితే పెడతాము. అండ్ ఇది చుక్కకూర, చుక్కకూర కూడా ఫ్రెష్గా ఉంది, వెంటనే తెంపి ఇంకా పంపించేశారు.
అండ్ అరటికాయలు కూడా పంపించారు. అసలు ఎక్కడుందో చెట్టు అయితే నేను చూడలేదు, బట్ వాళ్ళైతే పంపించారు. చూడాలి, ఈసారి వెళ్ళినప్పుడు చూడాలి ఎక్కడుందో చెట్టు అనేది. అసలు ఓపెన్ చేస్తుంటే ఎంతకీ అయిపోవట్లేదు, ఏ కవర్లో ఏముందో మాకైతే అర్థం కావట్లేదు. అన్ని పంపించారు. అసలు తీయడానికి నాకే ఇంట్లా ఉంది. వాళ్ళు అంత ఓపికతో ఎలా ప్యాక్ చేశారో ఏంటో ఇవన్నీ అయితే. ఇది తోటకూర, చాలా మంచి స్మెల్ వస్తుంది ఓపెన్ చేయగానే. తోటకూర అయితే ఇంకా నిలువ ఉంటుంది కదా, ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను వెంటనే.
అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్ద కరివేపాకు చెట్టు ఉంటుంది, ఇంకా దానికైతే తెంపి పంపించారు. అదేంటో కానీ ఇక్కడ కొంటే కరివేపాకు స్మెల్లే ఉండదు, బట్ ఊరు నుంచి మా అత్తమ్మ వాళ్ళు పంపించినప్పుడు అసలు చాలా బాగుంటుంది స్మెల్ అయితే. కవర్ ఓపెన్ చేయగానే ఇంకా బాగా స్మెల్ అయితే వచ్చేసింది. నేనైతే ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేస్తాను, ఒక 20 డేస్ అయినా స్టోర్ అయి ఉంటుంది. బచ్చల కూర కూడా తీగలు ఇవన్నీ ఉంటాయి. చాలా కూరగాయలు అయితేనే పండిస్తున్నారు ఇంటి దగ్గర. అండ్ బచ్చల కూర, వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ మా హస్బెండ్కి కూడా ఇవి ఫేవరెట్, ఈ పొడుగు వంకాయలు. అండ్ that ఇప్పుడు రైనీ సీజన్ కదా, వెజిటేబుల్స్ అయితే బాగా పండుతాయి అండ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి. అండ్ ఈ ఇన్ the mean time మేము ఇప్పుడు సడన్గా వెళ్ళేసరికి అయితే ఇంకా అన్ని రెడీగా ఉన్నాయి.
ఇంకా
మాకైతే ఇక్కడ దొరకవనేసి ఇంకా అన్ని పంపించేశారు. అసలు వాళ్ళకు ఉంచుకున్నారో లేదో కూడా తెలియదు.
ఇదండి మా అత్తింటి నుంచి పుట్టింటి నుంచి పంపించిన haul అయితే.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and support
Aadhya Ayra cuties YouTube channel.